సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో ధర్మవీర్ యోగా కేంద్రం ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ సంబరాలను మహిళలు ఘనంగా జరుపుకున్నారు. డీజేలు, దాండియాలు లేకుండా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించేలా రాబోయే తరానికి చప్పట్ల బతుకమ్మను పరిచయం చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు. మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం పాటించాలని వారు కోరారు.
నేర్చుకోవడం, ఇందులో పాల్పంచుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా తరానికే కాదు, ఇంకా ముందు తరాలకి వెళ్ళాల్సిన విషయం ఇది. ముఖ్యంగా ఇది తెలంగాణకి చాలా పెద్ద పండుగ. ఈ విషయం మేము ఇప్పుడు కూడా నేర్చుకోవడం అనేది చాలా విచిత్రంగా ఉంది మాకే. ఎందుకంటే మాకు తెలియకపోవడము, మా నెక్స్ట్ జనరేషన్కి తెలియకపోవడం అనేది సంభవం. ఇది ఒక చిన్న బ్యాడ్ విషయం. కానీ నేను నేర్చుకున్న ఈ విషయాన్ని నలుగురికి పంచుతూ ఇదే సద్దుల బతుకమ్మని పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.